Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పందెం కోడలు, నాలుగు పళ్ళు పందెం కోడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల మండలం రేపల్లె గ్రామం నుంచి రెండు నాలుపల్ల కోడలు, ఒంగోలు జాతి కోడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. సో ఈ వీడియో మనం ఒకసారి అమ్మకానికి పెట్టాము. సో చాలామంది బేట వీడియో కావాలని అడుగుతున్నారంట. సో అందుకనే బేట వేసి ఎద్దులు కోడలకు ఆ వీడియో పెడుతున్నాను. సో చూడండి ఏ విధంగా లాగుతున్నాయో బేట. సో చూసి కొనండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్, ఇలాంటి కోడలు మీ దగ్గర ఏమైనా అమ్మకానికి ఉన్నా సో నా ఛానల్ చూపించాలనుకుంటే నా ఛానల్ నెంబర్ 9550718530 ఈ నెంబర్కి వీడియో ఫోటో తీసి క్లారిటీగా వీడియో ఫోటో తీసి పెట్టండి. అడ్రస్, రేటు అన్ని డీటెయిల్స్ చెప్పండి ఫ్రెండ్స్. సో డీటెయిల్స్ చెప్తే కొంచెం వీడియో మంచిగా పెట్టొచ్చు. సో చూసే వాళ్ళు తొందరగా కొనుక్కుంటారు. సో వీడియో పెడితే డీటెయిల్స్ కరెక్ట్గా చెప్పండి. ఇంకా నచ్చితే వీడియో పై లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.